పార్టీ ప్రయత్నం చేస్తుందో రెడ్డి అనే అబ్బాయికి అసలు విజయ డైరీలో సభ్యత్వమే లేదు అతను వన్ పాయింట్ వన్ క్రోడ్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ డిఫాల్టర్ అయ్యి ఫస్ట్ చక్రవర్తి పల్లె సొసైటీ నుంచి ప్రెసిడెంట్ గా ఉన్నవాడు ఆయన ఇదైపోయి అక్కడ డిఫాల్టర్ అయ్యి డిఫాల్టర్ అయినటువంటి అక్కడ నుంచి తీసేసినారు తీసేసిన తర్వాత మళ్ళీ ముత్యాలపాడు సొసైటీకి వచ్చాడు ముత్యాలపాడు సొసైటీలో ఎలా ఎక్కాడు అనే దానికి త్రీమెన్ కమిటీ పెట్టి త్రీమెన్ కమిటీ కూడా అతని సభ్యత్వాన్ని అక్కడ సస్పెండ్ చేయడం జరిగింది చేసిన వ్యక్తి కోసము ఈరోజు ఎటువంటి మెంబర్షిప్ ఎటువంటి అర్హత లేని వ్యక్తిని ఈరోజు అతన్ని తీసుకొచ్చి విజయ డైరీకి చైర్మన్ చేయాలని చెప్పేసి ఇన్ని పన్నాగాలు పన్నుతున్నారు నేను ఒకటే చెప్తున్నా నిజంగా మీరు న్యాయబద్ధంగా చేయాలనుకుంటే ముందు వన్ పాయింట్ టూ ఫైవ్ క్రోరో వన్ వన్ క్రోర్ ట్వంటీ ల్యాక్స్ ఎంతో విజయ డైరీకి అయితే మీరు అప్పు ఉన్నారో ఆ అప్పు చెల్లించండి అప్పు చెల్లించి దానిలో ప్రాసెస్ ఉంది ప్రాసెస్ ప్రకారం మీరు వచ్చి సొసైటీలో ఎక్కి సొసైటీలో టూ ఇయర్స్ పని చేసి పోసి దాని తర్వాత ప్రెసిడెంట్ అయ్యి దాని తర్వాత మీరు డైరెక్టర్ ఎలక్షన్కి ఎలిజిబుల్ అవుతారు అప్పుడు డైరెక్టర్ పోటీ చేయండి అంతేగాని ఇట్లా మాకు అధికారం ఉంది మా ప్రభుత్వం ఉంది కాబట్టి మేము ఏమనుకుంటే అది జరగాల అనుకుంటే అది చాలా తప్పు ఎవరు చూస్తా ఊరుకోరు దానికి ఎంత దూరమైనా పోరాడతాము ఎంత దూరమైన ఆ డైరీని నిలబెట్టినాము ఈ ఐదేళ్లలో ఇరవై ఆరు ఏళ్ళు మేమున్నాం మేమున్నాం మేము ఉన్నాం ఇరవై ఆరు ఏళ్ళల్లో ఒక్క రూపాయి ఎవరికన్నా బోనస్ ఇచ్చినట్టు కానీ ఒక్క రూపాయి ఏ రైతు కన్నా ఇన్సెంటివ్ ఇచ్చినట్టు గాని చూపియండి ఇరవై ఆరు ఏళ్లలో ఒక్క రూపాయి ఇలా ఆఖరికి రెండు వేల పన్నెండులోనో తొమ్మిదిలోనో ఎప్పుడో ఒక సొంత డైరీ తెరుచుకుంటే ఆ డైరీకి కోటి ఇరవై లక్షలు దాని నుంచి లోన్ తీసుకొచ్చి ఆ డైరీ క్లోజ్ అయిపోయిన పరిస్థితుల్లో మళ్ళా మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేం దాన్ని టేక్ ఓవర్ చేసిన తర్వాత ఈరోజు లాభాల బాటలోకి తీసుకొచ్చి రైతులకు ఇన్సెంటివ్స్ ఇవ్వడం ఏంటి వర్కర్స్ కి బోనస్లు ఇవ్వడం ఏంటి ప్రతి ఒక్క కార్యక్రమం మేము చేసుకుంటూ వస్తున్నాము ఈ రోజు ఏవో ల్యాండ్స్ విజయా డైరీ చైర్మన్ పేరు మార్క్ చూపియండి ఆన్లైన్లో చూస్తే తెలిసిపోద్ది కదా మీరు ఆన్లైన్లో చూస్తే తెలిసిపోతుంది కదా ఏమన్నంటే గవర్నమెంట్ ఉంది ఎంక్వైరీ రెండు ఎంక్వైరీలు వేసారు ఏమైంది ఎంక్వైరీ లేదని తెలియదు ఎటువంటి తప్పు చేయలేదని ఈ ఈరోజు కేవలం బుల్డోజింగ్ చేసుకొని గవర్నమెంట్ ఉందని చెప్పి ఇట్లాంటి పనులు చేయడానికి ప్రయత్నం చేస్తే ఇది పద్ధతి కాదు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యం అంటే నాకు పెద్ద నమ్మకం ఉంది అది ఇది అని చెప్పుకుంటే ఇలాంటి డిక్టేటరీషిప్ పద్ధతుల్ని ఇక్కడ అవలంబిస్తున్నారు నంద్యాలలో ఒకసారి చూడండి కేవలం ఈ రోజు ఈ ఎలక్షన్ ఆగిపోవడానికి కారణం ఏంటి వాళ్ళకి నామినేషన్ వేసే వాళ్ళు కూడా లేరు నామినేషన్ వేసే వాళ్ళు కూడా లేకపోతే ఈ రోజు ఈ ఎలక్షన్ ని ఆపేసినారు మొన్న పోయిన రెండు నెలల క్రితం నవంబర్ ఇరవై నాలుగో ఇరవై నాలుగో జరిగిన మాచినేనిపల్ల సొసైటీ ఎలక్షన్ కూడా చూసిన వాళ్ళ అక్కడ ఓటర్ లేడు ఓటర్ లేకపోతే ఇరవై నాలుగు ఓట్లకి రెండు వందల మంది పోలీసు వాళ్ళని తీసుకొచ్చి ఆ ఎలక్షన్ ఆపాలని ప్రయత్నం చేస్తారు అంటే ఏం ఏం చేయాలనుకుంటున్నారు అంటే ప్రభుత్వం ఉంటే ఏదైనా సాధ్యం అనుకుంటున్నారా మీకు నిజంగా ప్రజాస్వామ్యంగా మీద నమ్మకం ఉంటే మీరు నామినేషన్ లేని మేము వేస్తాం నామినేషన్ ఓట్లు ఎవరు పడితే వాళ్ళు గెలుస్తారు గెలుపొటములు దైవదినం నామినేషన్ వేయడానికి కూడా మీరు మీకు ఇది లేకుండా ఈ రోజు నామినేషన్ వేసే వాళ్ళని తిప్పి ఎన్నికి పంపించినారంటే ఇది ఎంతవరకు కరెక్ట్ మేము పోలీసులను కూడా ఒకటే విజ్ఞప్తిస్తున్నాం మీరు కూడా ఆలోచించండి దీంట్లో ఎంతవరకు న్యాయం సరే గవర్నమెంట్ ఉండొచ్చు పై అధికారుల ఒత్తిడి ఉండొచ్చు ఇంకొకటి ఉండొచ్చు ఏమన్నా ఉండొచ్చు కానీ దీంట్లో ఎంతవరకు న్యాయం చేస్తున్నారని ఒక్కసారి ఆలోచించండి ఈరోజు అక్కడ ఏమన్నా శాంతి భద్రతలకు వివాహం కలిగే పరిస్థితి ఉండిందా ఈరోజు నామినేషన్ వేయడానికి వచ్చిన వాళ్ళు మీరు తిప్పి పంపించారు కేవలం ఎందుకంటే టీడీపీకి నామినేషన్ వేసే వ్యక్తి కూడా అక్కడ లేడు ఎవరు కూడా పరిస్థితి లేదు కాబట్టి ఈరోజు నామినేషన్ లాపారు మేము చెప్తున్నాం వాళ్ళకి నామినేషన్ లేసేది ఉంటే ఏంటి అని మరి ఇది ఎంతవరకు న్యాయమని పోలీసు వాళ్ళని కూడా ప్రశ్నిస్తున్నాం ఇలా అయితే కుదరదు ఖచ్చితంగా దీన్ని ఫైట్ చేస్తాం ఎంత దూరమైనా ఈ డైరీని వైఎస్ఆర్సీపీ నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైనా ఫైట్ చేసి రైతులకి ఆ డైరీని బాగు బాగు చేసే విధంగా మేము అదే అదేవిధంగా మా డైరెక్టర్లను కానీ మా ప్రెసిడెంట్లకు కానీ అందరికి కూడా అక్కడ ఉన్న ఎంప్లాయీస్ కానీ అందరికి కూడా అండగా ఉండి ఖచ్చితంగా రానున్న కాలంలో ఈ ఎన్నికలన్నీ సజావుగా జరిగే విధంగా కోర్టు నుంచి కూడా డైరెక్షన్ తీసుకొని వచ్చుకొని ఈ ఎలక్షన్ జరుపుతాం అంటే మొదటించడము ఇటువంటి కేవలం ఒకటే రీజన్ అండి ఇప్పుడు వాళ్ళకి విజయ డైరీ మాకు కావాలా మీకు అర్హత ఏంటి ఇప్పుడు ఒక ఎమ్మెల్యే కావాలంటే ముందు ఓటర్ అయ్యిండాలి ఆ కాన్స్టిట్యూన్సీలో ఓటర్ అయ్యి ఉండాలి నువ్వు ఓటరే కాదు నేను నామినేషన్ వేస్తా అంటే ఎట్లేస్తావు యు ఆర్ నాట్ పార్ట్ ఆఫ్ ఇట్ నువ్వు ఆ సొసైటీ ఏ సొసైటీలో నువ్వు ప్రెసిడెంట్ కాదు నువ్వు ప్రెసిడెంట్ గా ఎందుకు డిస్క్వాలిఫై అయ్యావు క్లియర్ గా రీజన్స్ ఇచ్చారు దాని మీద కోర్టుకి వెళ్ళావు కోర్టు నిన్ను తిప్పి పంపించింది వాళ్ళు చెప్పింది కరెక్టే కదా కోటి ఇరవై ఐదు లక్షలు నువ్వు కట్టాలా ముందు ఆ డబ్బు కట్టుకోని కట్టి తర్వాత నువ్వు మెంబర్ అయ్యి నువ్వు ఆ సొసైటీలో మెంబర్ అయ్యి పాలు పోస్తే ఒక టూ ఇయర్స్ తర్వాత ప్రెసిడెంట్ అవుతావు ప్రెసిడెంట్ అయితే రెండు జనరల్ బాడీ మీటింగ్ లంటున్నా అయితే డైరెక్టర్ గా నువ్వు పోటీ చేయడానికి నీకు అర్హత వస్తుంది ఏది లేకుండా నేను నాకు కావాలి అంతే నాకు మా గవర్నమెంట్ ఉంది మేము బై హుక్ ఆర్ క్రూప్ మేము ఫోర్స్ యూజ్ చేస్తాం మజుల్ ఫ్లెక్స్ చేస్తాం మాకు కావాలా అని చెప్పే విధానంలో పోతా ఉన్నారు అంతే దానికి లీగల్ గా మేము పోయినప్పుడు వాళ్ళకి ఎదురు దెబ్బ తగులుతానే ఉంది ఆ దెబ్బ తగిలినప్పుడు ఇలాంటి నామినేషన్లు ఆపేయాలా లేదా ప్రెసిడెంట్ ఎలక్షన్లు ఆపేయాలా డైరెక్టర్ ఎలక్షన్లు ఆపాలా ఇదే ప్రయత్నం తప్పితే ఎక్కడ కూడా చిత్తశుద్ధితో ఇదో నేను కోటి ఇరవై ఐదు లక్షలు అన్నారు కదా అని వాళ్ళు ఛాలెంజ్ చేస్తారు ఎక్కడుందో చూపియండి నేను ఆ రోజు మా చైర్మన్ గారు క్లియర్ గా చూపించారు ఆ కోటి ఇరవై ఐదు లక్షలు ఏ ఎక్కడి నుంచి ఏ అకౌంట్ నుంచి ఏ అకౌంట్కి వెళ్ళింది ఎవరి పేరు మీద ఉంది ఆ లోన్ కూడా ఎవరి పేరు మీద ఉంది కట్టేయచ్చు కదా కట్టచ్చు కదా ఇదంతా చేసే పదం ఈ రోజు కేవలం అధికారం ఉంది కాబట్టి అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు మీకు ఎన్నో అంశాలు తెలుసు ఆలగడ్డలు ఎన్ని అంశాలు జరుగుతున్నాయో అవోబిలం కానీ ఇంకోటి కానీ ఇంకో అందులో భాగంగా ఇది ఒకటి ఈ రోజు వాళ్ళు చేసేది ఇప్పుడు అది బోర్డు ఇప్పుడు అధికారులు వాళ్ళు పోలీస్ అధికారులు ఒకటే చెప్పారు ఇప్పుడు శాంతి భద్రతలకు విఘాతం కలిగే పరిస్థితి ఉంది నన్ను కూడా ఔదరీ చేయడం జరిగింది మా వాళ్ళు ఎవరైతే నామినేషన్ వేయడానికి వెళ్ళారో వాళ్ళని ఆపేసి ఇది శాంతి భద్రతకి విఘాతం కలిగే పరిస్థితి ఉంది కాబట్టి ఫర్దర్ ఇంకొక డేట్ పెట్టుకోండి అని చెప్పి వాళ్ళకి ఇవ్వడం జరిగింది వాళ్ళు ఇప్పుడు బోర్డు కూర్చొని ఏదైతే విజయ డైరీ బోర్డు ఉందో వాళ్ళు కూర్చొని డైరెక్టర్స్ అందరు కలిసి ఫర్దర్ డేట్ ఒకటి డిసైడ్ చేసుకొని ఎలక్షన్ జరుపుకుంటారు వాళ్ళు అది ఖచ్చితంగా జరుగుతుంది దానికి కావాల్సిన సపోర్ట్ మా ఎండ్ నుంచి ఖచ్చితంగా మేము మా సపోర్ట్ ఇస్తాం